నమస్తే అండి. సయాటికా నొప్పి భరించలేనిది, నరం లాగినట్లు అనిపిస్తుంది, రేడియేట్ అవుతూ ఉంటుంది నొప్పి. కింద కూర్చోలేరు, కింద పడుకోలేరు, చైర్లో కూడా సరిగ్గా కూర్చోలేరు. ఒక పక్కకు సపోర్ట్ చేసుకుని నుంచోవడం, లేదా ఒక పక్కన ఇంకో కాలు మీద సపోర్ట్ చేసుకుని కూర్చోవడం, నుంచోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ నొప్పిని భరించలేక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, L3, L4, L5 gaps వచ్చినాయి అని, డిస్క్ డీజనరేట్ అని, స్లిప్ డిస్క్ అని, నర్వస్ ఒత్తిడికి గురవుతున్నాయి అని చెప్పి ఇలాంటివి చెప్తారు. చెప్పినా మీరు పదే పదే నేను ఈ నొప్పిని భరించలేను అని చెప్పారనుకోండి, జస్ట్ ఏదో ఒక పెయిన్ కిల్లర్ ఇస్తారు. పెయిన్ కిల్లర్ అంటే ఒకసారి ఆలోచించండి, నొప్పి లేదు అనే ఫీలింగ్ని కలుగజేసేది మాత్రమే, నొప్పిని పోగొట్టేది కాదు. ఆ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు 30 to 45 మినిట్స్లో నొప్పి పోయింది అని అనిపిస్తుంది. కానీ ఎప్పుడన్నా ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉంటే మళ్ళీ సయాటికా నొప్పి వస్తుంది. అంటే సయాటికా ప్రాబ్లం మీకు పోలేదు. పోలేదని 3 మంత్స్ ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత మళ్ళీ వెళ్ళారనుకోండి, ఎంఆర్ఐ తీపిస్తారు, పెయిన్ కిల్లరే రాస్తారు, కానీ కంపెనీ పేరు వేరుగా ఉంటుంది. ఇది భరించలేకపోతున్నాం అని మళ్ళీ మళ్ళీ వెళ్ళారనుకోండి, సర్జరీ చేయమంటారు. కానీ సక్సెస్ అవుతుందా లేదా అనేది మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ సయాటికా నొప్పి ప్రాబ్లం రాకముందు మీ యొక్క డైలీ లైఫ్లో మీ యొక్క పనులు ఎలా ఉండేవో ఒకసారి గమనించండి. యూరిన్ని ఎక్కువ హోల్డ్ చేయడం, ఎక్కువసేపు హోల్డ్ చేయడం, లేట్ నైట్లు తినడం, అతిగా ఆలోచించడం, చిరాకు, విసుగు, కోపం, ఏదైనా ఒక పని చేయాలనుకుని కమిట్ అయ్యి కూడా చేయలేకపోవడం, ఇలాంటి ఫీలింగ్సు, డిప్రెషను ఇలాంటివి ఉన్నాయేమో చెక్ చేసుకోండి. అలాగే కూర్చున్నప్పుడు నిటారుగా వెన్నుపూస నిటారుగా పెట్టకపోవడం, నుంచున్నప్పుడు రెండు కాళ్ళని స్ట్రైట్గా పెట్టకుండా ఒక కాలు మీద సపోర్ట్ చేసి నుంచోవడం, ఇలాంటి లక్షణాలు కలిగి అలవాట్లు కలిగి ఉన్నారా లేదా అనేది గమనించండి. మరి సయాటికా నొప్పి నుండి బయటపడడానికి ఏం చేయాలి అంటే, యూరిన్ని హోల్డ్ చేయమాకండి, యూరిన్ పాస్ చేయండి. పాస్కి వెళ్ళాలి అన్నప్పుడు వెళ్ళండి, అంతేగాని హోల్డ్ చేయొద్దు దయచేసి. దానివల్ల చాలా ప్రాబ్లం వస్తుంది. అతిగా ఆలోచనలు వచ్చినాయి అనుకోండి, ఆ ఆలోచనల నుండి అవాయిడ్ అవ్వండి. అవాయిడ్ అంటే మీరు వేరే పనికి వెళ్ళిపోండి. మ్యూజిక్ వినటం కానీ, ఏదన్నా సినిమా చూడడం కానీ, మీకు సంతోషాన్ని కలిగించే విషయాన్ని గుర్తు చేసుకోవడం కానీ ఇలాంటివి చేయండి. ఆకుకూరలు తినండి, లేటుగా తినొద్దు. డిన్నర్ అనేది 7 లోపల మీ డిన్నర్ని కంప్లీట్ చేయండి. నమిలి నమిలి తినండి ఆహారం ఎప్పుడు తిన్నా. అలాగే ఇంకా బాగా చెప్పాలి అనంటే నిద్ర అనేది 9 PM to 9:30 PM లోపల ఖచ్చితంగా నిద్రపోవాలి. మీరు ఎప్పుడైతే నైట్ 10 to 3 AM మధ్యలో, 10 PM to 3 AM మధ్యలో నిద్రపోకుండా వీడియోలు చూస్తూ, లేకపోతే అటు ఇటు తిరుగుతూ ఏదో ఒక పనులు చేస్తా లేట్ నైట్లు నిద్రపోయారనుకోండి, ఖచ్చితంగా సయాటికా పెయిన్ రావడానికి ఒక పెద్ద మేజర్ ప్రాబ్లం కారణమవుతుంది. ఆ లేట్ నైట్ అనేది చాలా చాలా నిద్ర అనేది చాలా danger. Universal lifestyle drugless treatment వారి యొక్క వైద్య విధానం ఎలా ఉంటుందంటే, సయాటికా నొప్పికి ఫస్ట్ ఈ భరించలేని నొప్పి నుండి కేవలం 10 to 15 నిమిషాల్లో రిలీఫ్ చేయిస్తాం. తర్వాత కైరో చేస్తారు డాక్టర్ గారు. ఇంకా మీరు లాంగ్ పీరియడ్ నుంచి, చాలా కాలం నుంచి ఈ సయాటికా నొప్పిని భరించినట్లయితే 8 రకాలుగా చెక్ చేసి, డయాగ్నోస్ చేసి, దేనివల్ల అసలు ఈ సయాటికా నొప్పి వచ్చింది అని ఆక్యుపంక్చర్, మాక్సిబిషన్, కప్పింగ్, కైరో, TENS ఇలాంటి వైద్య విధానాలని వారి యొక్క శరీర స్థితి, సయాటికా నొప్పి యొక్క స్థితి ఎలా ఉందో అనేది పరిగణలోకి తీసుకుని వైద్యం చేయబడును. క్రానిక్ అయినప్పుడు మాత్రమే ఇలాంటి వాటిని ఉపయోగిస్తాం. అలాగే సయాటికా నొప్పి కలిగింది అని అంటే ఖచ్చితంగా మీ యొక్క అలవాట్లు బాగోలేదు, ఏదైనా ఒక అనారోగ్యం కలిగింది అనంటే కారణం ఆహారపు అలవాట్లు, నిద్ర యొక్క అలవాట్లు, ఇలాంటివి చాలా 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 ప్రభావం చూపుతాయి. Universal lifestyle drugless treatment centre any health ప్రాబ్లంకి, సైకలాజికల్ ప్రాబ్లంకు సొల్యూషన్ దొరికే ఏకైక చోటు. 7702588806. Thank you అండి.